కూటమి ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేసిందని, మేనిఫెస్టోలో లేనప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనతో ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం చారిత్రాత్మక నిర్ణయమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. స్థానికంగా వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో ఆటో డ్రైవర్ల సేవలో జిల్లా స్థాయి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కంబాల చెరువు వద్ద సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడి నుంచి కళాకేంద్రం వరకు స్వయంగా ఆటోలో నడిపారు. కలెక్టర్, మంత్రి, ప్రజాప్రతినిధులు జ్యోతి ప్రజ్వలన చేశారు. గతంలో ఒక చేత్తో పదివేల రూపాయలు ఇస్తూ మరో చేత్తో లక్ష రూపాయలు వసూలు చేసిన పరిస్థితులు వైసీపీ హయాంలో జరిగిందన్నారు.
ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియజేయమని, రాష్ట్ర పరిస్థితులు సానుకూలంగా.
వీరికి పుష్పగుచ్చాన్ని అందేపూరి కీర్తి ఐఏఎస్ జిల్లా కలెక్టర్ వేదికపైకి సాదరంగా ఆహ్వాని శ్యామ్ గారిని వేదికపైకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
మరి ఈరోజు మనం మొన్నే చూసాం, దసరా రెండో తారీఖున అయిపోయింది. ఇంకా ముందున్నది దీపావళి పండుగ ఉంది. దీపావళి దసరా రెండు కలిపి ఒకేసారి చేస్తే ఎట్టుంటుందో, మరి అదే విధంగా ఈరోజు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల ఆర్థిక లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన ఆటో డ్రైవర్లకు రిలీజ్ చేస్తున్నారంటే చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఆయన ఒక విజనరీ ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఇంకొక విషయం మన ఆటో సోదరులు కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి పదిహేను వేలు మీ ఆటో ఫిట్నెస్కి, ఇన్సూరెన్స్కి మరి ఎన్నింటి కూడా చక్కగా చేసుకొని మన ఆటోలు ఎక్కుతున్న కస్టమర్లకు భద్రత కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవ్వడానికి ఎంత కష్టమైన పరిస్థితి ఉన్న స్థితిలో ఈ కార్యక్రమాన్ని సూపర్ సిక్స్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రం కేంద్రం ఎంత ఆదుకున్నప్పటికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతుల్ని శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా, శాసనమండలి సభ్యులుగా మేము గమనిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆ సంక్షేమంలో భాగంగా ఆటో డ్రైవర్ల సేవలు అనేటువంటి కార్యక్రమానికి ప్రతిరోజు నిత్యం వేల
ఈ వాహనమిత్ర పథకం పదిహేను వేల రూపాయలు మనకిస్తున్నారంటే మనకి ఎంత ఆనందంగా ఉందో ఒక్కసారి చెప్పండి. ఇంతకుముందు మనకు పదివేలే ఇచ్చేవారు, దానికి తగ్గట్టుగానే మన ఖర్చులు కూడా అలాగే అయ్యి. కానీ ఈ రోజున మనకి చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని మర్చిపోరు, అందరికీ మంచిగా చేస్తారు.
ఈ వృత్తిపైన ఆధారపడిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఆటో సేవా పథకం వాహన మిత్ర ద్వారా
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు?
మీకు ఈ ప్రభుత్వం ఇవ్వబోయే సంక్షేమ కార్యక్రమం కోసం మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్ కి మేము ఎక్కినంత సేపు చాలా సెక్యూరిటీ సార్.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం.
వాస్తవం చెప్పాలి, చాలా మంది అన్నారు. ఉమ్. అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, super six super hit.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం happy sir. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఆటో కార్మికుల యొక్క సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది. ఆర్థికపరమైన సమస్యలు ఎన్నున్నా